ఫ్రెండ్స్, సో అందరికీ hi, welcome to Vj studies. ఈరోజు మనం ఈ వీడియోలో సిక్స్త్ క్లాస్ సోషల్ స్టడీస్లో ఉండేటటువంటి మహాజనపదాలు, సో మహాజనపదాలకు సంబంధించి ఖచ్చితంగా మనకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కావచ్చు లేదా డిఎస్సి అండ్ tet లో కూడా ఖచ్చితంగా ప్రశ్నలు అడిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మహాజనపదాలని సింపుల్గా ఎలా గుర్తుపెట్టుకోవాలి, సింపుల్గా ట్రిక్స్తో ఎలా గుర్తుపెట్టుకోవాలి, లాజికల్గా అనేది కోడింగ్ రూపంలో ఈ సెషన్లో అయితే మనం డిస్కస్ చేయడం జరుగుతుంది. సో కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అప్పుడే మరిన్ని కోడింగ్ క్లాసెస్ అయితే అప్డేట్ చేయడం జరుగుతుంది. సో ఎంతమంది లైక్ చేస్తే అంత ఎక్కువ ఉత్సాహంతో మనం కూడా ఎక్కువ వీడియోలు చేయడానికి ఆసక్తికరంగా కూడా ఉంటుంది. సో అదేవిధంగా మీ మిత్రులకు కూడా తప్పకుండా షేర్ చేయండి. సో వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా మనం టాపిక్ అయితే స్టార్ట్ చేద్దాం. సో ఓపిక్గా చాలా శ్రద్ధగా వినండి. ఓకే, ఫస్ట్ ఒకసారి చూద్దాం. సో మహాజనపదాలు ఏంటి? సో గంగానది లోయ ప్రాంతంలో వెలసిల్లినటువంటి జనపదాలు. ఈ యొక్క మహాజనపదాలకు సంబంధించి మనం ఒకసారి చూసినట్లయితే కురు అనే జనపదం యమునా నదికి ఇరువైపులా ఉంది. పాంచాల గంగా నదికి తీరాన ఉంది. అస్మక గోదావరి నది తీరాన ఉంది. సురసేన జనపదానికి పశ్చిమ దిక్కులో ఉన్నది మత్స్య అన్నమాట. కాంబోజా అన్నిటికన్నా ఉత్తరాన ఉన్న జనపదం ఇది కాంబోజా అనేది. నెక్స్ట్ గాంధార జీలాం నది తీరాన ఉండేటటువంటిది. మగధ గంగా నదికి ఇరువైపులా ఉండేటటువంటిది జనపదం ఏది అంటే మగధ. నెక్స్ట్ వజ్జి మగధ రాజ్యానికి ఉత్తరంగా ఉండేటటువంటిది. అంగా వచ్చి ప్రస్తుతం పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఉంది. దీని రాజధాని చంప. మరి మల్లా వచ్చి ఉత్తరప్రదేశ్. కోశల మగధకు వాయువ్య దిశలో ఉంది. Kashi Varanasi. Okay, so Kashi Varanasi. Next Videha అనేది ఇది జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు గుర్తుపెట్టుకోండి. మీకు బుక్లో ఇవ్వలేదు, ఇది అడిషనల్గా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వత్స వచ్చి ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్ భూభాగం. కౌశాంబి దీని రాజధాని. చేది మధ్యప్రదేశ్ బుందేల్ఖండ్లోని కొండ కొండ ప్రాంతాల్లో ఉంటుంది ఇది ఎక్కువగా. సోతీవతి అనమాట. సో మధ్యప్రదేశ్ సంబంధించి ఇది ఇంపార్టెంట్. అవంతి వచ్చేసరికి ఉజ్జయినిలో ఉండేటటువంటిది. సో వీటిని మనము కోడింగ్ రూపంలో ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది ఇక్కడ ఈ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ మనం గమనించినట్లయితే కురు యమునా నదికి ఇరువైపులా ఉండేటటువంటిది. సో కురు అనేటటువంటి మహాజనపదం అనేది యమునా నదికి ఇరువైపులా ఉంది. సో దీని రాజధాని ఇంద్రప్రస్థం. సో ఇక్కడ మనం దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అనేది చూస్తే యమునా నదిలో, సో యమునా నదిలో కురులకు స్నానం చేపించిన వారికే, యమునా నదిలో కురులకు స్నానం చేపించిన వాళ్ళకే ఇంద్రప్రస్థానం లేదా ఇంద్రలోకంలోకి ఎంట్రీ. యమునా నదిలో కురులకు ఎవరైతే స్నానం చేస్తారో వాళ్ళే ఇంద్రలోకానికి ఎంట్రీ అనేది ఉంటుంది అనేసి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో కురులు అనగానే మీకు ఏం గుర్తుకు రావాలి? యమునా నది. ఓకే, ఇక్కడ ఇరువైపులా అనేది ఆటోమేటిక్గా గుర్తుంటుంది. యమునా నదికి ఇరువైపులా ఉండేది కురు యొక్క మహాజనపదం అనమాట. సో నెక్స్ట్ చూద్దాం పాంచాల. సో పాంచాల గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఈజీగా గుర్తుంటుంది. పంచలు బాగా అంటే పంచలు గంగా నదిలో ఉతికితే అదేదో విచిత్రం చాలా తెల్లగా వస్తాయంట. అదేదో విచిత్రం చాలా తెల్లగా వస్తాయంట. అంటే పంచలు ఎక్కడ ఉతికితే బాగా తెల్లగా వస్తాయి అంటే గంగా నదిలో ఉతికితే. పంచలు అంటే ఇక్కడ పాంచాల గంగా నది తీరాన ఉంది. అచిత్ర దీని యొక్క రాజధాని. సో ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోండి, అంటే ఇక్కడ దీన్ని సింపుల్గా గుర్తుపెట్టుకోండి. సో పంచలు గంగా నది తీరాన ఉతికితేనే చాలా తెల్లగా వస్తాయంట. అదేదో అచిత్రంగా ఉంది, అచిత్రంగా పాంచాల అచిత్ర రాజధాని గంగా నది తీరాన ఉంది అనేసి గుర్తుంచుకోండి. నెక్స్ట్ అశ్మక గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ ఇది. సో దక్షిణ భారతదేశంలో ఉన్న ఏకైక జనపదం ఏది అంటే అస్మక. మరి ఇది ఏ తీరాన ఉంది? గోదావరి నదీ తీరాన ఉంది. దీని రాజధాని బోధాన్. ఇక్కడ గుర్తుంచుకోండి, అస్మక అనేటటువంటి అమ్మాయి బోధనలు, అస్మక అనే అమ్మాయి బోధనలు వినాలి అంటే ఏ తీరానికి వెళ్ళాలి? గోదావరి నది తీరానికి వెళ్ళాలి. అస్మక అనే అమ్మాయి చెప్పే బోధనలు చాలా అద్భుతంగా ఉన్నాయంట. ఆ అమ్మాయి చెప్పే బోధనలు వినాలి అంటే గోదావరి నది తీరానికే వెళ్ళాలి. ఏ నది తీరాన? గోదావరి నది తీరాన. అస్మక గోదావరి నది తీరాన, బోధాన్ దీని యొక్క రాజధాని అనేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సురసేన. సో సురసేన గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. సురసేన ఈ జనపదానికి అంటే సురసేన జనపదానికి పశ్చిమ దిక్కులో ఉండేది మత్స్య అన్నమాట. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఈ రెండింటిని కూడా చూడండి. సూరులు, ఓకే, సురులు పచ్చిగా ఉండేటటువంటి మత్స్యలను తినరు. సురులు పచ్చిగా ఉండేటటువంటి మత్స్యలను తినరు. మత్స్యలు అంటే మనకి చేపలని అర్థం కదా. సో సురులు ఏం చేసేవాళ్ళు? పచ్చిగా ఉండే మత్స్యలను తినరంట. సో అందుకే ఇక్కడ మత్స్య అనేది ఏంటి? మత్స్య అనేది దీని యొక్క రాజధాని విరాట్ నగర్. అంటే దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే విరాట్ కోహ్లీ మనకు తెలుసు బాగా. సో విరాట్ కోహ్లీ మ్యాచ్లో అందరినీ మచ్చ మచ్చ అంటాడంట. అంటే ఇక్కడ మచ్చ మచ్చ అంటే ఇక్కడ మీరు మచ్చ గుర్తుపెట్టుకోవాలి. విరాట్ కోహ్లీ అనగానే మీకు మచ్చ గుర్తుపెట్టుకోండి. విరాట్ కోహ్లీ మ్యాచ్ ఆడేటప్పుడు అందరిని ఏమని పిలుస్తాడంటే మచ్చ మచ్చ అని పిలుస్తాడంట. అంటే ఇక్కడ మత్స్య అనేది విరాట్ నగర్ రాజధాని. నెక్స్ట్ సురసేన అనేది ఈ యొక్క సురసేన జనపదానికి పశ్చిమ దిక్కులో ఉండేదే మత్స్య అన్నమాట. ఓకేనా. నెక్స్ట్ కాంబోజా. సో గుర్తుపెట్టుకోండి, ఇది కూడా మనకి కాంబోజా అన్నిటికన్నా ఉత్తరాన ఉన్న జనపదం ఏది అంటే కాంబోజా. సో దీని రాజధాని భోజాపురం. మరి ఇక్కడ దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే భోజనం. సో భోజనం అనేది ఉత్తరాన కూర్చొని తినే వాళ్ళకి బొజ్జ భలే ఎక్కువగా వస్తుందంట. ఉత్తరాన కూర్చొని ఎవరైతే భోజనం బాగా చేస్తారో వాళ్ళకి బొజ్జ భలే వస్తుందంట. కమాన్ కమాన్ బొజ్జ అని కాంబోజా భోజాపురం గుర్తుపెట్టుకోండి. కాంబోజా భోజాపురం. అందుకనే ఉత్తరాన కూర్చొని వీళ్ళు భోజనం చేసి చేసి ఆ ఊరికి భోజాపురం అంటే బొజ్జ ఎక్కువగా వచ్చేసిందని చెప్పి ఆ ఊర్లో వాళ్ళకి ఆ ఊరి పేరు అంతా కూడా భోజాపురం భోజాపురం అని పిలిచేవాళ్ళంట. ఇట్లా సరదాగా గుర్తుపెట్టుకోండి. కాంబోజా అన్నిటికన్నా ఉత్తరాన ఉన్న జనపదం భోజాపురం గుర్తిస్తుంది. నెక్స్ట్ గాంధార. సో గాంధార జీలాం నది తీరాన ఉంది. దీని రాజధాని తక్షశీల. మరి గాంధారలో సో గాంధార నుండి జలం, సో గాంధార నుండి ప్రవహించే జలం తక్షశీల వరకు చేరింది. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, సింపుల్గా ట్రిక్కీగా గుర్తుపెట్టుకోండి. గాంధార గాంధార జలంతో ఎవరైతే స్నానం చేస్తారో, గాంధార జలంతో ఎవరైతే స్నానం చేస్తారో వాళ్ళు తక్షణమే శిలలైపోతారంట. గాంధార జలంతో స్నానం చేస్తే తక్షణమే శిలలైపోతారు. తక్షశీల రాజధాని. గాంధార జలంతో ఎవరైతే స్నానం చేస్తారో వాళ్ళు తక్షణమే శిలలైపోతున్నారు. అంటే తక్షశీల రాజధాని దేనికి? గాంధారాకి, గుర్తుంచుకోండి. ఓకేనా? నెక్స్ట్ మగధ, గుర్తుపెట్టుకోండి. మగధ గంగానదికి ఇరువైపులా. సో దీని రాజధాని పాటలీపుత్రం. సో మగధ రాజధాని, మగధ జనపదానికి రాజధాని పాటలీపుత్రం అనమాట. ఇక్కడ ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే మగధ సైనికులు మగధ సైనికులు ఏం చేస్తున్నారంటే గంగానదికి ఇరువైపులా వాళ్ళు నిల్చొని పాటలు పాడుకుంటున్నారంట, దోస్తు మేరా దోస్తు అనుకుంటూ యుద్ధం చేయకుండా. అంటే మగధ రాజ్యానికి సంబంధించిన సైనికులు అంటే ఇక్కడ మగధ అనేది గంగానదికి ఇరువైపులా ఉంది. అక్కడ సైనికులు ఏం చేస్తున్నారంటే పాటలు పాడుకుంటున్నారు, దోస్తు మేరా దోస్త్ అని చెప్పి యుద్ధం చేయకుండా. ఓకేనా? ఇట్లా గుర్తుపెట్టుకోండి, చాలా ఈజీగా ఉంటుంది. సో మగధ అనగానే గంగానదికి ఇరువైపులా పాటలీపుత్రం అనేసి గుర్తుపెట్టుకోండి. ఇక్కడ బీహార్ అనేది ఆ రాష్ట్రానికి సంబంధించింది, అది అడిషనల్గా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వజ్జి, ఇది చూడండి, వజ్జి మగధ రాజ్యానికి ఉత్తరంగా ఉండేటటువంటిది. సో దీని రాజధాని వైశాలి. సో వజ్జి రాజధాని వైశాలి అన్నమాట. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే మగధ రాజ్యంలో మగధ రాజ్యంలో ఉత్తరంగా మగధ రాజ్యంలో ఉత్తరంగా బజ్జీలు భలే వేస్తారని చెప్పి బజ్జీలు భలే వేస్తారని చెప్పి వైశాలి అంటుంది, వైశాలి అంటుందన్నమాట. సో ఏమని? మగధ రాజ్యానికి ఉత్తరంగా బజ్జీలు భలే వేస్తారు, మగధ రాజ్యానికి ఉత్తరంగా బజ్జీ, బజ్జీ అనగానే మీరు వజ్జీ గుర్తుపెట్టుకోవాలి అని ఎవరంటున్నారు? వైశాలి అంటుంది, వైశాలి. ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ అంగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ అంగా, అంగదుడి చెంప పగలడంతో అంగదుడి చెంప పగలడంతో పశ్చిమాన బెంగగా కూర్చున్నాడు. అంగదుడి చెంప పగిలింది, అందుకని ఏం చేస్తున్నాడు అతను? పశ్చిమానకెళ్ళి బెంగగా కూర్చున్నాడంట. సో అంగ రాజధాని చెంప, ఇది ప్రస్తుతం పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో ఉంది అనేసి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మల్లా కుషినారా రాజధాని. సో మల్లా కుషినారా అనేది రాజధాని. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే సినిమా ఏది అంటే పవన్ కళ్యాణ్ నటించినటువంటి ఖుషీ సినిమా అన్నమాట. మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేలా ఉండే సినిమా ఖుషీ సినిమా. మళ్ళీ మళ్ళీ అంటే ఇక్కడ మళ్ళా ఖుషి, ఖుషి అనగానే కుషినారా గుర్తుంచుకోండి, కుషినారా ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ కోశల, మగధకు వాయువ్య దిశలో ఉంది. ఇక్కడ కోశల అంటే మగధకు సంబంధించినటువంటి వాయువ్య దిశలో ఉంది కోసల. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే సో ఇక దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే మగధకు సంబంధించిన వాళ్ళు, సో మగధకు సంబంధించిన రాజులు శవాలను, మగధకు సంబంధించిన వాళ్ళు శవాలను వాయువ్య దిశలోనే కోస్తారంట. మగధకు సంబంధించిన వాళ్ళు ఏం చేసేవాళ్ళు? శవాలనే వాయువ్య దిశలోనే కోసేవాళ్ళు. అంటే ఇక్కడ కోసల అనగానే మగధకు వాయువ్య దిశలో ఉంది సవాస్త్రి గుర్తుపెట్టుకోండి, సవాస్త్రి చాలా ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ కాశీ వారణాసి, కాశీ వారణాసి ఇది చాలా ఈజీగా గుర్తుంటుంది అనమాట. కాశీ వారణాసి, కాశీ అనేది వారణాసిలో ఉందనేది తెలుసు అందరికీ కూడా, చాలా ఈజీగానే గుర్తుంటుంది. సో నెక్స్ట్ ఇది వైదేహ అనేది అడిషనల్గా ఉంది, మీకు బుక్లో లేదు. ఇది జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోండి. వైదేహ అనేది ప్రస్తుతం ఇది ఇంపార్టెంట్, జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోండి, దీనికి కోడ్ అవసరం లేదు. నెక్స్ట్ చూద్దాం వత్స, ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్ భూభాగం, కౌశాంబి దీని రాజధాని. ఇక్కడ చూడండి కౌశిక్కి, సో కౌశిక్కి వాళ్ళమ్మ ఏం చేసిందంటే వాతలు పెట్టింది. కౌశిక్ బాగా అల్లరి చేస్తున్నాడని చెప్పి వాళ్ళమ్మ వాతలు పెట్టింది. కౌశిక్ అనగానే మీకు కౌశాంబి, వాతలు అనగానే వత్స గుర్తుపెట్టుకోవాలి. కౌశాంబి దేని రాజధాని అంటే వత్స యొక్క రాజధాని. నెక్స్ట్ మధ్యప్రదేశ్కు సంబంధించి చేది అంటే ఇక్కడ సోతివతి, సోదివతి, సోది చెప్పి చెప్పి నీ సోది ఇని ఇని నాకు చాలా చేదేస్తుంది, చాలా చేదుగా ఉంది, ఆపు నీ సోది అనేసి సోతివతి అంటుంది. చేది చేది అంటే సోతివతి అనేది దేనికి రాజధాని అంటే చేది. సోతివతి చెప్పే సోది అంతా చాలా చేదుగా ఉందంట, సోతివతి చేది గుర్తుపెట్టుకోవచ్చు. నెక్స్ట్ అవంతి. సో అవంతి అనగానే ఎలా గుర్తుపెట్టుకోవాలి అంటే అవంతి అనే అమ్మాయి ఉజ్జయినిలో ఉండే మహాకాళిని చూడడానికి వెళ్ళింది. అవంతి అనే అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది? ఉజ్జయినిలో ఉండేటటువంటి మహంకాళిని చూడడానికి వెళ్ళింది. మహంకాళి ఎక్కడ? ఉజ్జయిని మహంకాళి తెలుసు కదా. సో అవంతి ఎక్కడికి వెళ్ళింది? ఉజ్జయినిలో ఉండే మహంకాళిని చూడడానికి వెళ్ళింది. ఇక్కడ మహంకాళి ఉజ్జయిని అనగానే మీకు ఏం గుర్తుకు రావాలి? అవంతి గుర్తుకు రావాలి అనేసి గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో ఈ విధంగా వీటిని అసోసియేషన్ చేసుకుంటూ ఒకటికి రెండు సార్లు మీరు ఈ వీడియోని చూసినట్లయితే మీకు కోడింగ్ రూపంలో చాలా ఈజీగా వీటిని గుర్తుపెట్టుకోవచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది మనకు ఈ వీడియోకి సంబంధించి. సో వీడియో నచ్చిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డైలీ కరెంట్ అఫైర్స్ సంబంధించిన అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. Okay, so thank you for watching. So thank you so much.